నమస్తే అందరికీ.
ఏదైనా కొంటే మనం ఏమంటాం? ఒరే డబ్బులు కట్టేరా అంటాం. అసలు డబ్బు అంటే ఏంటి? అసలు ఇది ఎప్పుడు మొదలైంది? ఒకప్పుడు డబ్బు లేదు. ఒకడు కోడి పెంచేవాడు, ఇంకొకడు పండ్లు పండించేవాడు. ఇద్దరూ ఒప్పుకొని నువ్వు నాకు కోడి, నేను నీకు పండ్లు అని ఒక మాట మీదకి వచ్చేవారు. ఇదే BarterSystem, అంటే వస్తువుల మార్పిడి. కానీ ఇక్కడే వచ్చి ఒక గోల మొదలైంది. నీ కోడి నాకు అవసరం లేదు, కానీ నా పండ్లు వద్దని అంటున్నావు అని ఒకడు గొడవ పెడితే అప్పుడు వచ్చింది మన యూనివర్సల్ ఐటెం డబ్బు. మొదట బంగారు నాణేలు, ఆ తర్వాత వెండి నాణేలు, ఆ తర్వాత బ్రిటిష్ నోట్లు, ఆ తర్వాత ఇండిపెండెంట్ ఇండియా నోట్లు. మరి ఇప్పుడు ఫోన్ తీసి QR scan చేస్తే చాలు, లావాదేవీ అయిపోద్ది. ఇప్పుడు కాలం మనం డబ్బుతో ఏం చేస్తున్నామంటే చాయ్ కొంటాం, స్విగ్గీలో ఆర్డర్ చేస్తాం, సిగరెట్లు కొంటాం, మందు కొంటాం, బిల్లులు కడతాం. కానీ అసలు డబ్బు అనే ఈ మాట మొదలైంది BarterSystem నుండి. డబ్బు అంటే కేవలం ఒక కాగితం కాదు, ఇది ఒక నమ్మకం, ఇది ఒక విలువ, ఇది సమయానుసారంగా మారిన ఎక్స్చేంజ్ టూల్. ఇలాంటి కథలు మిస్ అవ్వకండి. రేపు మరో ఇంట్రెస్టింగ్ ఫైనాన్స్ స్టోరీతో కలుద్దాం. Do follow the Unlayered Voice.